హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి బాదుషా అనేది చేసి చూపెడతాను. టూ స్పూన్స్ వరకు అయితే oil, two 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 spoons వరకు అయితే పాలు అనేది వేసుకొని మంచిగా చేతులతోనైతే చాలా బాగా చేతులతో అనుకోవాలి. ఒక బౌల్ వరకు అయితే మైదా, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే బేకింగ్ బేకింగ్ పౌడర్ వేసుకొని మీకు చూపించే విధంగా పిండిని అయితే కలుపుకోవాలండి. నేను చేతి మధ్యలో వేసి అంటున్నాను కదా, చాలా తక్కువ అంటే చాలా తక్కువ వాటర్ వేసుకొని అయితే పిండిని అయితే కలుపుకోవాలి. తక్కువ చాలా వాటర్ అనేది చాలా తక్కువ పడతాయి. పిండిని అనేది ఆయిల్ మనం పాలు వేసిన తర్వాత పిండి అనేది అంటుకోకోకుండా అవుతుందండి. చాలా బాగా కలపాలి పిండిని. ఒక మూడు నిమిషాల పాటు అయితే నేనైతే పిండిని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. అదే కప్పుతో షుగరు, ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటర్ అయితే పోసుకొని పాకం అయితే రెడీ చేసుకుంటున్నాను. పిండి అనేది మూడు నిమిషాలు అయిన తర్వాత మీకు చూపించే విధంగా పిండిని నేను ఎలా తీస్తున్నానో అలానే చిన్న చిన్న ముద్దలుగానైతే పక్కకు వేసుకోవాలి. పిండి అనేది సాఫ్ట్గా రావద్దండి, రౌండ్గా సాఫ్ట్గానైతే రాకూడదు. నేను చూపించే విధంగా పిండిని వచ్చేసి మర్దం చేయాలి కానీ సాఫ్ట్గా అయితే రాకూడదు. మళ్ళీ నీకు మీకు చూపించే విధంగా చేసిన తర్వాత మళ్ళీ రౌండ్గానైతే చేసి సాఫ్ట్గా రాకోకుండా అయితే చేసుకొని ఎంత సైజు కావాలో అంత సైజు బాదుషాలను అయితే చేసుకోవాలి. సేమ్ ఎలా తీస్తున్నానో పిండినైతే అలా బాదుషాకునైతే ప్రిపేర్ చేయడానికైతే నేను తీసుకుంటున్నానండి. నాకు వచ్చేసి పదకొండు ముద్దలు అయితే అయ్యాయి. ఎక్కడ రౌండ్గా అనుకోకూడదు, చేతు మధ్యలో వేసుకొని అయితే స్లోగానైతే అనుకోవటం వల్ల ఒక హోల్ అనేది పెట్టుకోవాలి. మనం పిండి అనేది కలుపుకోవటం కూడా మనకి మడతలు అనేది వచ్చేస్తాయండి, లైన్స్ లైన్స్ ఉంటాయి, అలా రావాలి. పాకం అయితే తీగ పాకం రావాలి. స్టవ్ మీద కడాయి అయితే పెట్టుకోవాలి, ఆయిల్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో మంట ఫ్లేమ్ అనేది పెట్టుకొని వెంటనే బాదుషాని అయితే వేసుకోవాలి. ఆయిల్లో వేయటం వల్ల బాదుషా అనేది డబల్ సైజ్ అవి అవుతుంది, చాలా తొందరగా కూడా ఫ్రై అయిపోతాయి. పిండి కలపడంలోనే ఉంటుందండి బాదుషా చేయటం అనేది. వేయటంతోనే మనకి కొన్ని నిమిషాలల్లా బాదుషా అనేది ఫ్రై అయిపోతాయి. పాకం అనేది వేడిగా ఉండాలండి, తీగ పాకం రావాలి. వేడిగా ఉన్నప్పుడే బాదుషా అనేది వేసుకోవాలి. చాలా క్రిస్పీగా ఆ పగుళ్ళు అనేది వచ్చాయి చూడండి, బాదుషా అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. నేను రెండో వాయి కూడా వేస్తున్నానండి.
రెండో వాయి అనేది బా బాదుషా వేసిన తర్వాత పాకంలో వేసిన బాదుషానైతే టర్న్ చేసుకోవాలి. ఆపోజిట్లో టర్న్ చేసుకోవాలి. మంచిగా పాకాన్ని కూడా మీద పోసుకోవాలండి. ఒక నిమిషం అట్లా ఉంచుకొని ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. పైనుంచి పాకం కూడా పోసుకోవటం వల్ల మంచి జ్యూసీగానైతే ఉంటాయి. చాలా ఈజీ అండి. ఒక కప్పుతోనైతే మీరు ట్రై చేయండి. ఒకటి రెండు సార్లు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. రెండో వాయి కూడా వేగిపోయినట్టేనండి. చూసారు కదా, డబల్ సైజ్ అయ్యాయి. సైజ్ వచ్చేసి పిండి కలుపుకోవటంలో ఉంటుందండి. ముందుగా వచ్చేసి పాకం అనేది వేడిగా ఉండాలి. ఏమన్నా మనకు చల్లారిపోయినట్టు అనిపి అనిపిస్తే కూడా పాకం అనేది వేడి చేసుకోవాలి. తీగ పాకం రావాలి. బాదుషా అనేది టర్న్ చేసుకున్న తర్వాత పైనుంచి పాకం అయితే వేసుకోవాలండి. వేసుకోవటంలో చాలా జ్యూసీగా అయితే వస్తాయి. సేమ్ స్వీట్స్ షాప్లో ఎలా కొంటామో అంతకంటే ఇంకా బాగా వస్తాయి. తప్పక ట్రై చేయండి. పైన జ్యూసీగా లోపల కూడా చాలా క్రిస్పీగా మనం తింటూ ఉంటే తగులుతూ ఉంటాయి. తప్పక ఈ రెసిపీని ట్రై చేయండి. పైనుంచి నేనైతే పాకాన్ని కూడా వేసుకుంటున్నాను. నేనైతే పిస్తా నట్స్ అయితే వేసేసి డెకరేట్ చేశాను. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో.